కళ్యాణ్ తనూజల బాండింగ్ చూడముచ్చటగా అనిపిస్తుంది అని అనిపిస్తుంది. సో ఆ కెప్టెన్సీషిప్ అప్పుడు దివ్య తనూజాలలో ఆ, కళ్యాణ్ తనూజాతో ఆడుతాననగానే దాదాపు సో కెప్టెన్ అవటానికి మార్గం సుగమం అయింది. సో దాంతో దివ్య గారు సంచాలకయ్యారు. ఆ, కళ్యాణ్ తనూజ ఆడారు. ఆ గేమ్లో తనూజ గెలిచింది. సో ఆ గెలిచినప్పుడు ఆ కెప్టెన్సీషిప్ యొక్క పోస్టరు బోర్డులో పెట్టేటప్పుడు సో your dream come true అని ఒక మాట అనడంతో ఆ, చాలా కళ్యాణ్ గారు సిగ్గుపడటం. సో తర్వాత ఆ సింహాసనం మీద కూర్చున్నప్పుడు ఎందుకు అందరి ముందు అలా అన్నావు, your dream come ట్రూవా, సో నువ్వు కెప్టెన్ అవటమే ఏ, నా జయం అన్నట్టు చెప్పి అందరి ముందు అలా అనటం వల్ల నాకు కొంచెం ఇబ్బంది కలిగింది అని సో ఆయన ఆ, సుతారంగా చెప్పటం, దానికి సో అవును నీకు కూడా ఇష్టంగా ఇష్టమే కదా నన్ను కెప్టెన్గా చూడాలని నీకు కోరికగా ఉంది అని అనటం. సో వాళ్ళిద్దరి మధ్యలో బాండింగ్ తనూజ అండ్ కళ్యాణ్ ఫ్యాన్స్కి కొంచెం చూడముచ్చటగా అనిపించింది. సో ఇది ఒక విధంగా మోరల్ సపోర్ట్గా ఇద్దరికి హెల్ప్ అవుతుందని నేను అనుకుంటున్నాను.